అందులో పాలకుర్తి అంటేనే మీకు నానా రకాలు ఉంటది అనుకోండి. కలిసి ఉండాలి. కాంగ్రెస్ కుటుంబం ఏ, కాంగ్రెస్ కుటుంబం బి, కాంగ్రెస్ కుటుంబం సి లేదు.
ఉన్నదా లేదా? ఆ విజ్ఞత మీరు ఎంత వరకు పాటించడం మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. పార్టీలో ABCD Congress అని మీరే గ్రూపులు తగాడలు పెడతారు. కాంగ్రెస్ పార్టీలో ఏ ఉంది, సి ఉంది, బి ఉంది, డి ఉంది అని అంటున్నారు. ABCDలో ఎమ్మెల్యే గారు ఏ సంఖ్యలో ఉన్నారు, ఝాన్సీ రెడ్డి గారు ఏ సంఖ్యలో ఉన్నారు కూడా మీరే కూడా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం వంటిది, అన్ని కూడా గెలుస్తామంటున్నారు. మీరు గెలవాలి. పాలకుర్తి ప్రజలు మీరు ఏం చేసారో అందరూ కూడా చూస్తా ఉన్నారు. అలాగే ఝాన్సీ రెడ్డి గారు అంటున్నారు, ఇక్కడ నుంచి మేము ఇప్పటి నుంచి మొదలు పెట్టిన మాట కోవట్లు వేస్తాం, బాగా వేస్తాం, పాలకుర్తిని పూర్తి సస్యశ్యామల. కోవట్లు వేయాల్సిన అవసరం మీకు ఉందా లేదా? మీ పార్టీ మీ వ్యక్తిగత మీరు ఆలోచన చేసుకోండి. పార్టీ అనేది అక్కడ ఏం జరుగుతుంది, మీరు పార్టీ మీటింగ్ పెడతా బయట గేట్ అవతల ఓ యూత్ కాంగ్రెస్ వాళ్ళు లొల్లులు పెట్టుకొని పెద్ద పెద్ద మన దేవుడు వాళ్ళు వీళ్ళు వాళ్ళందరూ కూడా గొడవ పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోయారు. మీ పార్టీ ఏం జరుగుతుందని మీకు తెలిసింటే ఆలోచన.